దేవుని బిడలారా, ఈరోజు దేవుని వాక్యంలో నుంచి మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే గొప్ప అద్భుతములు ఎవరు పొందగలరు? గొప్ప గొప్ప అద్భుతాలు పొందడానికి ఏంటి, ఏమేమి ఉంటే గొప్ప అద్భుతాలు జరుగుతాయి, గొప్ప సూచక్రియలు జరుగుతాయి, గొప్ప వింతలు జరుగుతాయి, ఎవరి జీవితంలో గొప్ప మేలు పొందుకోగలరు అనేటువంటిదే ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. చాలా సందర్భాల్లో మనము పెళ్లి సందర్భాల్లో ఈ యొక్క సందేశాన్ని, ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం. కానీ మనము ఈరోజు వినేటువంటి తలంపులు మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయని నాకు అనిపించింది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, it's not about a marriage but it is about a wine, that too that particular wine. ఆ ద్రాక్షారసము, ఆ ద్రాక్షారసము. దేవుని బిడ్డలారా, ఆ ద్రాక్షారసము ఒక వింతైన ద్రాక్షారసం, ఒక అద్భుతమైన కార్యం జరగగా వచ్చిన ద్రాక్షారసం. అది మనిషి తయారు చేసిన ద్రాక్షారసం కాదు, అది దేవుడు తయారు చేసినటువంటి ద్రాక్షారసం. అది నీళ్ళల్లో నుంచి వచ్చిన ద్రాక్షారసం, అది ద్రాక్ష పళ్ళలో నుంచి వచ్చిన ద్రాక్షారసం కాదు. అది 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 ప్రత్యేకమైన ద్రాక్షారసం. అందుకే బైబిల్లో వ్రాయబడింది, అది ఆ ద్రాక్షారసం. It is not a general wine, it is not a normal wine, అది ఆ ద్రాక్షారసము. దేవుని బిడలారా, మామూలుగా ద్రాక్షారసానికి ఉండేటువంటి విధానం ఏంటంటే అది ఎంతగా పులిస్తే అంతగా మంచిది అనేటువంటి తలంపు ఉంటుంది. కానీ ఇది అలా కాదు, మంచి ద్రాక్షారసం, ఇది పులిసిపోయిన ద్రాక్షారసం కాదు. విందు ప్రధాని అంటున్నాడు, ఇది మంచి ద్రాక్షారసం, మంచి ద్రాక్షారసం. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆ ద్రాక్షారసం ఎలా తయారైంది, ఆ అద్భుతమైన ద్రాక్షారసం ఎలా తయారైంది, ఆ వింతైన ద్రాక్షారసం ఎలా తయారైంది. ఎందుకు దాన్ని నేను వింతైన ద్రాక్షారసం అంటున్నా అంటే, అది ద్రాక్ష పళ్ళలో నుంచి వచ్చింది కాదు, అది మనిషి తయారు చేసినటువంటిది కాదు, అది ఫ్యాక్టరీలో తయారు చేయబడిన ద్రాక్షరసం కాదు, అది ఇంటిలో తయారు చేయబడినటువంటి ద్రాక్షరసం కాదు, మనుషులు కూర్చొని తయారు చేసిన ద్రాక్షరసం కాదు, అది ఆ ద్రాక్షరసం.
మరి అలాంటి అద్భుతమైన ద్రాక్షారసం ఎందును బట్టి తయారైంది? దేవుని బిడ్డలారా, నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు మీదట నేను ఉంచాలని కోరుతున్నాను. మొదటిగా చూడండి, 2వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 7వ వచనం. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతం ఎప్పుడు జరుగుతుంది? ఆ ద్రాక్షారసం ఎందుకు తయారైంది అంటే, దేవుడు డైరెక్ట్గా ద్రాక్షారసం తయారుగా అని చెప్పలేదండి. ద్రాక్షరసము వీరికి రెడీ అగునుగాక అని చెప్పలేదు. లేకపోతే ఎక్కడ ద్రాక్ష పాత్రలు ఉన్నాయో ఆ ద్రాక్ష పాత్రలోనికి ద్రాక్షరసం వచ్చునుగాక అని దేవుడు చెప్పలేదు. దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, అద్భుతానికంటే ముందు ఒక ఆజ్ఞను దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, ఒక అద్భుతం జరగాలి అంటే first you must understand the commandment. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను నువ్వు ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. అద్భుతము కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. యేసుప్రభు అంటున్నాడు, ద్రాక్షారసం తయారగునుగాక అని చెప్పలేదు దేవుడు. ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా. Before a miracle there is a commandment. దేవుని బిడ్డలారా, అద్భుతం జరగాలని ఎదురు చూస్తున్నామా? ఒక గొప్ప కార్యం నీ శరీరంలో లేకపోతే కుటుంబంలో, ఉద్యోగంలో, వ్యాపారంలో జరగాలని కోరుతున్నామా? Don't expect a miracle first. అద్భుతాన్ని మొట్టమొదటి ఎదురు చూడవద్దు. That is not a biblical principle. అది వాక్యానుసారమైనటువంటి విధానం కాదు. అద్భుతం చేయకముందు ప్రభు అంటున్నాడు, ఆ బాణాలు నీళ్లతో నింపుడి. దేవుడు ఒక పని చేయమంటున్నాడు, ఒక ఆజ్ఞను దేవుడు ఇస్తుంటున్నాడు. ఎప్పుడైతే నీ జీవితంలో దేవుని ఆజ్ఞను శిరసా వహిస్తావో, there comes a miracle. ఆ తర్వాతనే ఒక అద్భుతం ఉంటుంది. చాలా సందర్భాల్లో we pray for a miracle, we desire for a miracle. మనం ప్రార్థన చేస్తాం, ఎదురు చూస్తాం అద్భుతము, మేలు జరగాలని, ఒక గొప్ప కార్యం జరగాలని దేవుడు చేస్తాడు. కానీ బైబిల్లో ఉండేటువంటి పద్ధతి ఏంటంటే, first commandment then a miracle. మొట్టమొదటిగా దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ. దేవుని బిడ్డలారా, బైబిల్లో మీరు ఏ అద్భుతమైన చూడండి, అద్భుతానికంటే ముందు ఒక ఆజ్ఞ ఉంటుంది. దేవుడు అంటాడు, గుడ్డి భిక్షకును చూచి అంటాడు, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కో అంటాడు. అంటే ఒక ఆజ్ఞ ఉంది, నువ్వు సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కో, అప్పుడు నీకు చూపు వస్తుంది. అంటే ఆ చూపుకు ముందు ఒక అద్భుతమైన కార్యానికి ముందు ఒక ఆజ్ఞ ఉంది. లేదా ఆ ఊచ చేయగలిగిన వ్యక్తితో యేసుప్రభు అంటాడు, నీ చెయ్యి చాపుము అంటాడు. నీకు బాగవునుగాకని చెప్పలేదు దేవుడు, నీ చెయ్యి చాపు. చేయవలసిన పని ఏంటో ఒకదాన్ని చెప్పినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఆ చిన్న బిడ్డ, చనిపోయినటువంటి బిడ్డను చూచి లెమ్ము అంటాడు, లెమ్ము అంటాడు. నీలోనికి జీవం వచ్చునుగాక అని చెప్పలేదు దేవుడు. దేవుడు అంటాడు, అరైజ్, చిన్న బిడ్డ నువ్వు లే అంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని అద్భుతానికి సిద్ధపడేటువంటి నీ జీవితంలో ఉండాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి?
నీ జీవితంలో నువ్వు పాటించవలసిన ఆజ్ఞ ఏంటి? నీ జీవితంలో ఏ వాక్యానికి విధేయత చూపించాలి? వాక్య విధేయత లేకుండా, వాక్యానికి నువ్వు విధేయత చూపకుండా don't expect a miracle. ఒక అద్భుతాన్ని ఎదురు చూడవద్దు. ఒకవేళ దేవుడు చేసిన, దేవుడు ఒక వాగ్దానాన్ని బట్టి చేస్తాడు, ఒక ఆజ్ఞను బట్టే చేస్తాడు. ఈరోజు దేవుడి యొక్క మాట ఏంటంటే, మన జీవితంలో అద్భుతాలు ఎదురు చూస్తున్నాం. ఇది జరగాలి, నా కుటుంబంలో జరగాలి, నా బిడ్డల్లో జరగాలి, మంచిదే. Expecting a miracle is a right one. But దానికంటే ముందు ఏముండాలి తెలుసా? మొట్టమొదటిగా నువ్వు ఫాలో కావలసిన ఒక ఆజ్ఞ, నీవు నెరవేర్చవలసినటువంటి ఒక ఆజ్ఞ, నీవు పాటించవలసిన ఆజ్ఞ. నీతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ఆ మాట నెరవేర్చడానికి నువ్వు సిద్ధంగా ఉంటే అప్పుడే అద్భుతం అనేటువంటి జరుగుతుంది. దేవుడు అనడం లేదు ద్రాక్షారసం వచ్చునుగాక, ద్రాక్షారసం పుట్టునుగాక, ఇది కాదు దేవుడు చెప్పింది. ఆ బాణలు నీళ్లతో నింపుడి. Do something what I wanted. నేను ఏం చేయాలనుకుంటున్నాను, దానికి సంబంధించిన కార్యం ఒకటి మీరు చేయండి. అద్భుతం నేను చేస్తాను, కార్యం మీరు చేయవలసిన కార్యం మీరు చేయాలి. దేవుని బిడ్డలారా, అందుకే యేసు ప్రభు చాలా స్పష్టంగా ఒక మాట అంటాడండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 10-11 వచనాలు చూడండి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురు. మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణం కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. దేవుడు అంటున్నాడు, మీ సంతోషం పరిపూర్ణం అవ్వడానికి ఒక పని నేను ఒక మాట నేను సెలవిస్తున్నాను. అంటే సంతోషం ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? ఒక కార్యం జరిగినప్పుడు, ఒక అద్భుతమైన కార్యం జరిగినప్పుడు సంతోషం పరిపూర్ణమవుతుంది. నువ్వు రాసిన పరీక్షలో విజయం వస్తే సంతోషం పరిపూర్ణమవుతుంది. నువ్వు ఎదురు చూసి అద్భుతం పొందుకున్నప్పుడు సంతోషం పరిపూర్ణమవుతుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీ సంతోషం పరిపూర్ణం కావాలంటే you must do one thing. 9-10 వచనం, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమ యందు నిలుచున్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని నెడలా. దేవుడు అంటున్నాడు, యేసు ప్రభు ఎవరంటండి? తండ్రి ఆజ్ఞలు పాటించేవాడు, తండ్రి యొక్క ఆజ్ఞలు పాటించే దేవుని ప్రియ కుమారుడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు కూడా నా ఆజ్ఞలు పాటించాలి. నేను నా తండ్రి ఆజ్ఞలు పాటిస్తున్నట్టుగా నా బిడ్డలైన మీరు నా ఆజ్ఞలు పాటించండి. అద్భుతం ఎక్కడ ఉంది అంటే దేవుని ఆజ్ఞలు పాటించడంలో ఉంది. దేవుని ఆజ్ఞలు పాటించడంలో ఉంది. చాలా సందర్భాల్లో we miss that and we expect a miracle. ఇది ప్రక్కన పెట్టి ఒక అద్భుతం కోసం ఎదురు చూస్తాం. దేవుని బిడ్డలారా, లాజరు బయటికి రా అంటున్నాడు. లాజరు చెప్పొచ్చు, ప్రభా ముందు చెప్పాల్సింది నువ్వు కట్లు ఊడదీయమని చెప్పాలి కదా, లేకపోతే ఎవరో ఒకరు లోపలికి పంపాలి కదా, ఇది కదా ప్రభా నువ్వు చేయాల్సింది. లాజరు బయటికి రమ్మంటున్నావేంటి అంటే, లాజరు బయటికి రమ్మంటున్నాడంటే లాజరు చేయవలసిన పని ఒకటి ఉంది. అది చేసినప్పుడే లాజరు బయటికి వస్తాడు. దేవుని బిడ్డలారా, every miracle is preceding with a commandment. ప్రతి అద్భుతానికి ముందు ఒక ఆజ్ఞ ఉంటుంది, ఒక ఆజ్ఞ ఉంటుంది. దేవుడు అంటున్నాడు, భూలోకంలో గొప్ప గొప్ప అద్భుతాలు నేను చేయకముందు నా తండ్రి ఆజ్ఞను పాటించాను. I have followed my father's commandments. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, మన జీవితంలో ఒక విడుదల, ఒక ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాం. మంచిదే, well and good, we must expect for a miracle, deliverance అన్నీ దేవుడు ఇస్తాడండి. కానీ దేవుని ఆజ్ఞలు మనం పాటించాలి, అప్పుడే సంతోషం పరిపూర్ణమవుతుంది. దేవుని బిడ్డలారా, ఈ ద్రాక్షారసముగా మారకముందు, ఆ ద్రాక్షారసంగా మారకముందు, నీళ్లు ద్రాక్షారసముగా మారకముందు దేవుడు అంటున్నాడు, ఈ బాణాన్ని నీళ్లతో నింపుడి, ఈ బాణం నీళ్లతో నింపుడి. దేవుని బిడ్డలారా, అద్భుతము ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే దేవుని వాక్యాన్ని పాటించడంలో. అందుకే దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని సందేశాలు మనం వినాలి, దేవుడు మనతో మాట్లాడిన మాటకు విధేయత చూపాలి. Then there is a way for a miracle. అక్కడి నుంచి వాగ్దానము అది నీ ఎదుట తలుపులు తెరవడం ప్రారంభిస్తుంది. ఆజ్ఞలు పాటించకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా అద్భుతము జరగడం అసాధ్యం. అద్భుతము జరగడం అసాధ్యం. ఎందుకు చాలా సందర్భాలలో జీవితాలు అద్భుతాలు జరగవంటే మనం కొన్ని ఆజ్ఞలు తెలిసి తెలిసి పాటించమండి, పాటించం. కానీ దేవుని దగ్గర అడుగుతాం, ప్రభువా నా జీవితాలు అద్భుతాలు జరగాలి, ఆమేన్ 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 అంటాం. కానీ దేవుడు అంటాడు, బిఫోర్ you say amen, నువ్వు ఆమేన్ అని చెప్పకముందు ఆజ్ఞలు పాటించు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లుగా, మీ యొక్క సంతోషం పరిపూర్ణమైన సంతోషంగా ఉండాలి అంటే ఫాలో my commandments. నీళ్లు ద్రాక్షారసంగా మారకముందు ఆజ్ఞను పాటించారు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, దేవుని వాక్యాన్ని చదివి దేవుడు నీతో మాట్లాడుతున్న మాటను నీవు నెరవేర్చేటువంటి వ్యక్తివైతే ఈరోజు రాసి పెట్టుకో, నీ జీవితంలో ఆశీర్వాదం ఖచ్చితంగా వస్తుంది, నీ సంతోషం పరిపూర్ణమగునుగాక. ఆమేన్. రెండవదిగా, రెండవ రూల్ ఏంటి అద్భుతం జరగాలంటే? తిరిగి 7వ వచనాన్ని చదువుకుందాం.
యేసు ఆ బానలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మటుకు నింపిరి.
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా. రెండవ సూత్రం ఏంటంటే, దీవెనలు పొందడానికి, ఆశీర్వాదాలు పొందడానికి దేవుని ఆజ్ఞను పాటించడం మొదటిది. రెండవదిగా ఏంటంటే, ఇక్కడ యేసుప్రభు అంటున్నాడు, ఆ బాణలు నీళ్లతో నింపుడి. వెంటనే ప్రశ్న రావాలి, ప్రభువా నీళ్లు కాదు అయిపోయింది, ద్రాక్షారసం అయిపోయింది. నీళ్లు కాదు అయిపోయింది, ద్రాక్షారసం. నువ్వు చెప్పాల్సింది ఏంటంటే, ఏమైనా నిద్రమబ్బులు ఏమైనా మాట్లాడుతున్నావా, లేదా పరిచర్య ఎక్కువగా చేసి టైర్డ్ అయిపోయి ఏదంటే అది మాట్లాడుతున్నావా? అసలు అయిపోయింది ద్రాక్షారసం, నువ్వు చెప్పేది నీళ్ళతో నింపమంటున్నావు. దేవుని బిడలారా, కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క మాటలు ప్రశ్నార్థకంగా ఉంటాయి.
అసలు ఎందుకు చేయాలి నేను? దేవుడు అద్భుతం చేయాలంటే ఎందుకు చేయాలంటే దేవుడు చేయడండి. దేవుని మాటలు ప్రశ్నించకుండా, లోపల కానీ బయట కానీ ప్రశ్న లేకుండా దేవుని మాట ఎప్పుడైతే లోబడతావో అప్పుడే అద్భుతం జరుగుతుందండి. వీళ్ళు అడగొచ్చు, యేసుప్రభా అయిపోయింది ద్రాక్షారసం, నువ్వు నింపమంటున్నది నీళ్లు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ బాణను నీళ్లతో నింపమంటున్నావు నువ్వు. అసలు వాళ్ళు వెంటనే ఒక ప్రశ్న అడగాలి, ఏంటి తెలుసా? 6వ వచనం చూడండి.
ఉండెను.
యూదుల శుద్ధీకరణాచార ప్రకారము, యూదులకు ఒక ఆచారం ఉందండి. వాళ్ళు చర్చిలోకి వెళ్ళకముందైనా భోజనం చేయకముందైనా వాళ్ళను నీళ్లతో శుభ్రం చేసుకుంటారు. నీళ్లతో వాళ్ళ శరీరాన్ని శుభ్రం చేసుకుంటారు. మన ముస్లిం సోదరులు కూడా వాళ్ళు నమాజ్ చేయకముందు, మసీదులోకి వెళ్ళకముందు ప్రతి మసీదు లోపల వాటర్ పాండ్ లాగా ఒకటి ఉంటుంది. అందులో వాళ్ళు ముఖాన్ని, కాళ్ళను, చేతులను శుభ్రం చేసుకుని ఆ తర్వాత వాళ్ళు నమాజ్కి వెళ్తారు. సేమ్ ప్రిన్సిపల్ యూదులు కూడా ఏంటంటే శుద్ధీకరణాచారం ప్రకారము బాణల్లో నీళ్లు పెట్టింటారు. అక్కడ ఇంటికి వచ్చినటువంటి అతిథులు అందరూ కూడా, ఇంటికి వచ్చిన అతిథులు పల్లెటూరులో పాతకాలంలో ఉండేది, ఇంటికి పోతుండగానే వాళ్ళ ఇంటికి పోతుండగానే ఖచ్చితంగా ఏమిస్తారంటే నీళ్ళతో కడుక్కోండి అంటారు. మనకు అర్థం కాదు, ఏం మన కారులోంచి దిగినాం, ఏం దుమ్ము కాలే, ఏం కాలే, వీళ్ళు ఎందుకు కడుక్కోమంటారు? That is ఆచారం. ఇప్పుడు వీళ్ళు అడగాలి, ప్రభా నువ్వు ఏం చేస్తున్నావు? ఆచార ప్రకారం నీళ్లు కావాల్సింది దేనికి? శుద్ధి చేసుకోవడానికి. ఇప్పుడు శుద్ధి కాదు కావాల్సింది, ద్రాక్షరసం కావాలి, ద్రాక్షరసం కావాలి, ద్రాక్షరసం కావాలి. ఇది అవసరత ఉంటే నువ్వు చెప్పేది ఏంది? నీళ్ళతో నింపమంటున్నావు. అంటే వీళ్ళు అడగొచ్చు, నీళ్లు వాడేది శుద్ధీకరణాచార ప్రకారం వాడతారు, ఇప్పుడు అవసరమైనది ద్రాక్షరసము, కానీ నువ్వు చెప్పేటువంటిది ఏంటి ప్రభా? ప్రశ్నించడానికి వీలుంది. ఏమండి, పరిశుద్ధంగా జీవిస్తేనే అద్భుతాలు అని ప్రశ్నించడానికి వీలుంటుంది. ఏం ప్రార్థన చేస్తేనే అద్భుతాలు జరుగుతుంది అని ప్రశ్నించడానికి వీలుంటుంది. లేకపోతే ఏం ప్రతిసారి చర్చికి రావాలన్నా, ప్రతిసారి వాక్యం వినాలన్నా ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. నీ జీవితంలో దేవుని దగ్గర ప్రశ్నలు ప్రక్కన పెట్టి దేవుని మాట మారు మాట్లాడకుండా విధేయత చూపు. వీళ్ళు ఎలాంటి సేవకులు తెలుసా? పరిచారకులు ఎలాంటి వాళ్ళు తెలుసా? యేసు ప్రభు దగ్గర ప్రశ్న అడగడానికి వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు ఆ రాతి బాణాల దగ్గర శుద్ధీకరణాచారం ప్రకారం వాళ్ళు హెల్పర్స్ వాళ్ళు అక్కడ. కానీ వాళ్ళు ఆ ప్రశ్న వేయలేదు. అద్భుతం జరగకముందు చాలా సందర్భాల్లో మనకు ఒక ప్రశ్న వస్తుంది, ఎలా జరుగుతుంది అద్భుతం, ఎలా జరుగుతుంది అద్భుతం? ఒకానొక సందర్భంలో ఒక ఏథిస్ట్, ఆయన చాలా విద్యాధికుడు, చాలా చదివాడు, ఉన్నతమైన పదవుల్లో రిటైర్ అయిపోయాడు. ఆయన బిడ్డలందరూ కూడా వెల్ సెటిల్ ఇన్ అబ్రాడ్. ఆయన తన పిల్లలకు వివాహం కూడా ఏ చర్చిలో చేయలేదు, ఏ మసీదో, ఏ టెంపుల్లో చేయలేదు. ఆయన ఒక న్యూట్రల్ వేలో చేసేసాడు. ఆయన ఈ దేవుడు లేడని నమ్మేటువంటి వ్యక్తి. వాళ్ళ ఇంటికి నేను ఒకసారి భోజనానికి వెళ్ళాను. భోజనానికి వెళ్తే, ఎందుకంటే సేవకులే కాదు నా బంధువులు, దేవుడు నమ్మని వారు, దేవుడు లేరని నమ్మేటువంటి ఏతిస్టులు కూడా మా బంధువుల్లో ఉన్నారు. సో వాళ్ళ ఇంటికి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడంటే, రాత్రి చాలా లేట్ అయితే ఆయన అన్నాడు, లేదులే నేను మిమ్మల్ని కారులో డ్రాప్ చేస్తాను అని. వాళ్ళ కారులో, ఇక్కడ కాదు వేరే ఊర్లో జరిగింది. వేరే ఊర్లో మనకు కొత్త కదా, ఆయన ఏమన్నాడంటే వద్దులే ఆటోలు వద్దు, వాళ్ళ ఇల్లు చాలా అవుట్స్కట్స్లో ఉంటుంది కాబట్టి నేను మిమ్మల్ని నా కారులోనే డ్రాప్ చేస్తా. సో అవి ఇవి మాట్లాడుతున్నా సడన్గా ఒక మాట అడిగాడు నన్ను, ఏం సుధీర్ ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారా అన్నాడు. నాకు అర్థమైంది ఆయన ఉద్దేశము ఏంటిది. నేను అన్నాను తెలుదు అంకుల్ అని. తెలుదా? మళ్ళీ ఎందుకు ప్రార్థన చేస్తారు మీరు? ప్రార్థన చేస్తాం అంకుల్. అరే అదేంటిది, ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారంటే తెలీదు అంటావు, మళ్ళీ ఎందుకు ప్రార్థన చేస్తున్నావు నువ్వు? అంకుల్ ప్రార్థన చేస్తే పిల్లలు పుడతారు, కానీ మీరు అడిగినటువంటి మాట ఎలా పుడతారని అడిగారు, అది నాకు తెలియదు. ఎందుకు తెలియదు అన్నాడు. తెలిస్తే అది అద్భుతం కాదు uncle, that's a natural one. దేవుడు చేసేది అద్భుతము. ప్రార్థన తర్వాత దేవుడు చేసే కార్యాన్ని ప్రశ్నించడానికి నీ యొక్క జ్ఞానాన్ని ఉపయోగించవచ్చు నువ్వు. కానీ when your questions are kept aside, నీ ప్రశ్నలు ప్రక్కన ఉంచి దేవుడు చేస్తాడని నమ్మినప్పుడే అద్భుతం జరుగుతుంది. బైబిల్లో ఒక మాట మీకు చూపిస్తాను. లూకా సువార్త 1వ అధ్యాయం 18 చదువుదాం, 18, 20 రెండు చదువుదాం.
జెకర్యా, ఇది నాకేలాగు తెలియను, నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును, నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
ఈ ప్యాసేజ్ మనకందరికీ తెలిసినటువంటిదే. జెకర్యా బహుకాలము నుంచి భార్యాభర్తలు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే దేవుని దూత వచ్చి జవాబిస్తున్నాడు, జెకర్యా నీకు కుమారుడు జన్మిస్తాడు. ఏమనాలి జెకర్యా? Thank you దూత, వందనాలు, చాలా మంచి విషయం చెప్పావు అని చెప్పాడంటే లేదు. ఏమంటున్నాడు? ఇది నాకేలాగు తెలియను. నాకు వచ్చిన మొదటి ప్రశ్న ఏంటంటే, తెలుసుకొని ఏం చేస్తావు జెకర్యా? నీ కుమారుడు పుడతాడని చెప్పినాడు, ఎలా జరుగుతుందని నువ్వు అనుకుంటావు, తెలుసుకొని ఏం చేస్తాను? ఎలా, ఎందుకు ఆ ప్రశ్న అడిగాడు నాకు అర్థం కాలేదు. ఆ వాక్యాన్ని నేను ధ్యానించడం ప్రారంభించాను. జెకర్యా అంటున్నాడు, ప్రార్థన చేశాడు, ప్రార్థన చేశాడు, కుమారుడు కావాలని. దేవుని దూత అంటున్నాడు, ఓకే నీకు కుమారుడు దేవుడు ఇవ్వబోతున్నాడు జెకర్యా, అతడు గొప్ప వ్యక్తి, గొప్ప కార్యాలు అతని ద్వారా జరుగుతాయి, అనేక విషయాలు దేవుని దూత చెప్పాడు. చెప్పిన తర్వాత జెకర్యా ఏమనాలి? Thank you lord, రేపు ఆదివారం నేను స్తుతి కూడిక పెట్టుకుంటాను అని చెప్పలా. అంటున్నాడు, ఇది నాకేలాగు జరుగును అంటే దేవుని యొక్క దూత వచ్చి చెప్తే ఒక ప్రశ్నతో రెడీ అయ్యాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుని దూత అంటాడు, నువ్వు మాట్లాడక మౌని అయి ఉంటావు. అద్భుతము జరగాలి అంటే నీ ప్రశ్నలకు మూతపడాలి. అనవసరమైన ప్రశ్నలు అవి. నీ ప్రశ్నల ద్వారా జవాబులు రావు. దేవుని యొక్క అద్భుతాలు పొందవు, దేవుని యొక్క మేలు పొందవు. ఎలా జరుగుతుంది, ఎలా చేస్తాడు దేవుడు, దీని వెనక దేవుడు ఏం చేయబోతున్నాడు, ఎప్పుడు చేస్తాడు, దేన్ని బట్టి చేస్తాడు, ఇవన్నీ మనకు వచ్చే ప్రశ్నలు. ఫస్ట్ ఆ ప్రశ్నలన్నిటికీ నువ్వు గుడ్ బై చెప్పడం ప్రారంభించాలి. అప్పుడే అద్భుతం జరుగుతుంది. నాకు అనిపించింది, ఎందుకు అంటే ఇప్పుడు దేవుని దూత అంటుండగానే జకరియా యొక్క బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేసి ఉంటుంది. నాకు కుమారుడు జన్మిస్తానంటే బాగానే ఉంది, కానీ బైబిల్లో చెప్పినటువంటి మాట వెంటనే అతను అంటున్నాడు, నా భార్య బహుకాలము గడిచిన వృద్ధురాలే, బహుకాలము గడిచిన వృద్ధురాలు, ఆమె జీవితము అసలు ప్రెగ్నెన్సీకే ఫిట్ కాదు. ఎలాగ జరుగుతుంది, ఎలాగ జరుగుతుంది? నా భార్యను చూసినప్పుడు నాకు ఒక ప్రశ్న ఉంది, నా భార్య శరీరాన్ని చూసినప్పుడు ఒక ప్రశ్న ఉంది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, భారతదేశంలో పంజాబ్ రాష్ట్రంలో అనుకుంటాను, 80 ఏండ్ల ప్రాయంలో ఒక స్త్రీ గర్భవతి అయింది. ఆ గర్భవతి అయినప్పుడు ఆమెను గురించి నా పేపర్లో అన్నీ రాసే చివరిలో ఒకటి రాశాడు. అదే నాకు చాలా టచింగ్గా ఉన్నింది, చాలా నన్ను ఆలోచింపజేసింది. ఈ పిల్లోడు పెద్ద అయ్యటానికి ఉంటుందో ఉండదో, ఈ పిల్లోడు ఆమె వయసు అప్పటికి 80 సంవత్సరాలు. ఒకవేళ ఈ పిల్లోనికి 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆమె పుట్టుకొని పోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిల్లోని పరిస్థితి ఏంటి? ఇప్పుడు జెకర్యా ఒకవేళ ఆ తలంపులోకి వచ్చేసాడేమో, బహుకాలం గడిచిన వృద్ధులని ఇప్పుడు ఇస్తున్నవే, ఏం చేసుకొని నేను వాడిని ఎవరు చూసుకుంటారు అనేటువంటి తలంపులు వచ్చి అంటున్నాడు, నా భార్య బహుకాలం గడిచిన వృద్ధు, నేను ముసలివాడను, నా భార్య, ఇద్దరము కూడా. అంటే ఆ దినాల్లో మామూలుగా పూర్వ దినాల్లో ఎట్లుండేది, పెద్దగా పురుషుడు ఉంటే అమ్మాయి చాలా యంగ్గా ఉండేది. ఇప్పుడు ఇద్దరు ఒకే ఏజ్, ఇద్దరు ముసలోళ్ళే, ఒకరేం స్వీట్ 16 15 కాదు. కాబట్టి జెకర్యా అడుగుతున్నాడు, నాకు డౌట్ వస్తుంది, ఎలా జరుగుతుంది? అందుకే దేవుని దూత అన్నాడు, షటప్, నీ నోరు మూతపడుతుంది. ఇంకా అద్భుతము జరగాలి అంటే నీ నోరు అడ్డుపడుతుంది, నీ ప్రశ్నలు అడ్డుపడుతున్నాయి. దేవుని బిడ్డలారా, దేవుని కార్యాలను ప్రశ్నించే బదులు నోరు మూసుకొని విశ్వసించాలి, అప్పుడే అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. ఈరోజు నీలో ప్రశ్నలు ఉన్నాయేమో, ఎలా చేస్తాడు దేవుడు, ఎప్పుడు చేస్తాడు దేవుడు, ఎవరిని బట్టి చేస్తాడు, ఎవరున్నారు చేయడానికి, ఎవరున్నారు సహాయం చేయడానికి, ఈ ప్రశ్నలన్నీ ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతం జరుగుతుంది. వీళ్ళు అంటున్నారు, ప్రభువా ఈ బాణ నీళ్లతో నింపమంటున్నావు. కాదు కాదు, ద్రాక్ష పళ్ళు తీసుకురా అని చెప్పాలి నువ్వు. మా ప్రశ్న ఏంటంటే ద్రాక్ష పళ్ళు లేవు, ద్రాక్ష రసం లేదు, వాళ్ళ ఇంటికి పోయి తెమ్మని చెప్పలేదు, మీ ఇంటికి పోయి తెమ్మని చెప్పలేదు. ఏంది ప్రభు నీళ్ళు నింపమంటున్నావు అనలేదు. అద్భుతము జరగాలి అంటే ప్రశ్నలు ప్రక్కన పెట్టు. రూల్ నెంబర్ 2, ప్రశ్నలు ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. రూల్ నెంబర్ 1, దేవుని మాట, దేవుని ఆజ్ఞ ఏదో నువ్వు నెరవేర్చు. దేవుని ఆజ్ఞను నెరవేర్చినప్పుడు, దేవుని ఆజ్ఞకు విధేయత చూపినప్పుడే అద్భుతాలు. ప్రశ్నలు ప్రక్కన పెట్టినప్పుడే అద్భుతాలు. దేవుని ఎదుట 3 విషయాలు పరీక్షించుకుందాం. ప్రభువా, నాకు మీరు సెలవిచ్చినటువంటి మాట నేను ఎక్కడైనా వ్యతిరేకించానా, లోబడలేదా, నాకు సహాయం చేయి. యోహాను సువార్త 2వ అధ్యాయంలో చేసిన దేవుడు ఇప్పుడు మన మధ్య కూడా ఉన్నాడు. He want to do a miracle. He want to perform a unimaginable wonders in our lives. But the thing is, ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నామా? ఆయన పద్ధతులను, ఆయన కాలాన్ని ఏమన్నా ప్రశ్నిస్తున్నామా? మూడవదిగా సంపూర్ణమైనటువంటి విధేయత. దేవుడు చెప్పింది సంపూర్ణముగా చేసేటువంటి కృప మనకు దూరమైపోయింటే ఈరోజు దేవుని అడుగుదాం, దేవా నన్ను క్షమించు, అద్భుతాన్ని ఎదురు చూస్తున్నా, ఆశ్చర్యకార్యాన్ని ఎదురు చూస్తున్నా, ఒక విడుదల ఎదురు చూస్తున్నా, వాగ్దాన నెరవేర్పుని ఎదురు చూస్తున్నా, ఆజ్ఞలు పాటించడం లేదు, నిన్ను ప్రశ్నిస్తున్నాను, నీ సమయాన్ని ప్రశ్నిస్తున్నాను. దేవా నన్ను దర్శించు, నా పాపాలు నేను ఒప్పుకుంటున్నాను ప్రభా, నాకు అప్పగించింది నేను సంపూర్ణంగా చేయలేకపోతున్నా. ఆ పరిచారకులు అంచుల మట్టుకు నింపారు, మా జీవితాల్లో కొద్ది కొద్దిగా చేసి ఏదో చేసామనే ఫీలింగ్లోకి వచ్చాం ప్రభా, మన్నించు. ఈ 3 విషయాల దగ్గర మనల్ని మనం పరీక్షించుకుందాం. ప్రతి ఒక్కరు మీ సమయంలో దేవునితో మాట్లాడదాం. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించు దేవా, అద్భుతం ఎదురు చూస్తున్నా కానీ నేను పాటించవలసిన ఆజ్ఞ, నీ వాక్యాన్ని విధేయత చూపాలి. అలాంటి పని చేయకుండా జకర్యాలాగా నేను అనుమానిస్తున్నాను, ప్రశ్నిస్తున్నానేమో ప్రభా, అయినా నన్ను క్షమించు. ఈ రాత్రి ఈ 3 విషయాలు సరిచేసుకుందాం. అద్భుతాలు మనవే, ఆశ్చర్యకార్యాలు మనవే. మన రాతి బాణలు నీళ్లతో కాదు ద్రాక్షారసంతో నింపబడతాయి. గొప్ప కార్యాలు జరుగుతాయి. Conditions are applied. ఈ 3 మన జీవితాల్లో ఉన్నాయా? లేకపోతే దేవుని అడుగుదాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, గొప్ప దేవానికి స్తోత్రాలు, గొప్ప దేవానికి వందనాలు. అద్భుతకరుడా మీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, బలవంతుడవైన దేవానికి స్తోత్రాలు, బలిష్ఠుడవైన తండ్రి మీకు వందనాలు ప్రభా. వాక్యానికి విధేయత చూపుదుముగాక, మాతో మాట్లాడినప్పుడెల్లా సరిచేయబడుదుముగాక, సరిచేయబడుదుముగాక, లోబడుదుముగాక, వాక్యానికి లోబడుదుముగాక. దేవా, వాక్యాన్ని చదివి వాక్యము విన్నటువంటి దాని ప్రకారం జీవించే కృప మాకు కలుగునుగాక, మాకు కలుగునుగాక. దేవా దయచేయండి ప్రభా, దయచేయండి నాయన. వాక్యానికి విధేయత చూపాలి ప్రభా. వాక్యాన్ని విధేయత చూపించే కృప మాకు ఒక్కొక్కరికి కలిగించండి నాయన. మా కుటుంబ సభ్యులకు దయచేయండి. పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యాన్ని ఎవరు ఎక్కడి నుంచి వింటున్నా వారి జీవితాల్లో కూడా వాక్యానికి ఆజ్ఞలకు శిరస వహించుదుముగాక. అప్పుడే మా సంతోషం పరిపూర్ణమగునని మీరు సెలవిచ్చారు ప్రభా. దేవా, విధేయత లేకుండా ఆశీర్వాదం లేవు, విధేయత లేకుండా తన దీవెనలు లేవు. కాబట్టి నాయన మాలో విధేయత, మాలో విధేయత కలిగించండి నాయనా. అవిధేయతను మన్నించండి. విధేయత హృదయాన్ని, జీవితాన్ని మాకు, మా కుటుంబ సభ్యులకు, పరిచర్యకు వస్తున్న ప్రతి ఒక్కరికి, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి యేసు నామమందు అనుగ్రహించబడునుగాక, యేసు నామమందు అనుగ్రహించబడునుగాక. నాయనా మీ కార్యాలు మీరు జరిగించండి. అదేవిధంగా నాయనా మా జీవితాల్లో దేవా మిమ్మల్ని ప్రశ్నించే వారంగా కాక, మేము శక్తిని అనుమానించే వారంగా కాక, శంకించే వారంగా కాక, నాయనా మీ పైన నిందలు వేసేటువంటి వ్యక్తులుగా కాక, నాయనా అనుమానించే వ్యక్తులుగా కాకుండా మేము ఎల్లప్పుడూ మారు మాట్లాడని, ప్రశ్నలు లేని విధేయత మాకు ఉండునుగాక. దేవా మా ప్రశ్నలన్నీ మేము ప్రక్కన పెట్టుదుముగాక, మా లాజిక్, మా రీజనింగ్ మేము ప్రక్కన పెడుదుముగాక. నాయనా మా ప్రశ్నల ద్వారా సాధించేది ఏమీ లేదు నాయనా, కానీ నీకు విధేయత చూపేటువంటి జీవితంలోనే అద్భుతాలు ఉన్నాయి నాయనా. మా జీవితాల్లో నీవు చెప్పింది సంపూర్తిగా చేసే కృప దయచేయండి. సంపూర్తిగా చేయుదుముగాక, సంపూర్తిగా చేయుదుముగాక. తండ్రి, ఆ పరిచారకులు అంచుల మట్టుకు నింపారు ప్రభా, అంచుల మట్టుకు నింపారు నాయన. నీళ్ళను అంచుల మట్టుకు నింపడం ఎంత కష్టమో, కానీ అది చేశారు ప్రభా, అది చేశారు నాయన. మా జీవితాల్లో ఏదైనా సంపూర్ణముగా చేయుదుముగాక, అరకొరగా చేయకుండా మీరు మాకు అప్పగించిన పనులైనా, బాధ్యతలైనా, విశ్వాస జీవితంలోని ఆయా కార్యాలైనా సంపూర్తిగా చేయుదుముగాక. సంపూర్తిగా చేసే కృప మాకు కలుగునుగాక. నైనా మీకు స్తోత్రాలు, మీకు వందనాలు. ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, ఎవరి శరీరంలో ఏ అద్భుతం అవసరమో, ఏ శరీరానికి స్వస్థత అవసరమో, ఇప్పుడు నా దేవుని యొక్క గాయములోని శక్తి దిగివచ్చునుగాక. యేసయ్య నామములోని శక్తి ఇప్పుడు పనిచేయునుగాక. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక. I command every sickness, I command every disease, I command every work of the satanic forces, leave those bodies right now and let there be healing in the name of Jesus. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, అద్భుతములు జరుగునుగాక. లైవ్ లో ఎంతమంది వారి ఇంటిలో పడుకొని ఆయా జబ్బులతో బాధపడుతూ చూస్తున్నారో వారి మీదకి ఇప్పుడే నా దేవుని శక్తి దిగివచ్చునుగాక. Let them be healed right now in the Instantaneously let them be healed. Instantaneously let them be healed, Lord. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. ఏ అద్భుతము అఫీషియల్గా కానీ, పర్సనల్గా కానీ, దేవ ఆర్థికంగా కానీ ఎక్కడ అద్భుతాలు ఎదురు చూస్తున్నా ఈ మూడు సరి చేసుకునే ప్రతి ఒక్కరి జీవితాల్లో వెను వెంటనే వెను వెంటనే అద్భుత ఆశ్చర్యకరమైన కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. తండ్రి, మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయనా, మీకే వందనాలు. పరిశుద్ధాత్మదేవ మా మధ్య మీరు ఉంటున్నందుకు వందనాలు. Thank you Holy Spirit God. పరిశుద్ధాత్మదేవానికి వందనాలు, పరిశుద్ధాత్మదేవానికి వందనాలు, పరిశుద్ధాత్మదేవానికి వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, ఎవరైతే వారి ఆస్తి విషయంలో వారిని సతాయిస్తున్నారో ఆ సతాయింపు నుంచి విడుదల కలుగునుగాక. ఎవరైతే ఆయా మాటలు మాట్లాడి హృదయాన్ని గాయపరుస్తున్నారో ఆ హృదయాలు బాగవునుగాక. ఆ వ్యక్తి యొక్క మాటలు, ఆ వ్యక్తుల యొక్క మాటలు వ్యర్థమైపోవునుగాక. ఎవరైతే పనులు చేయకుండా ఆలస్యం చేస్తున్నారో వారి మీదికి దేవుని భయము దిగి వచ్చునుగాక. జరగవలసిన పనులు వెను వెంటనే జరుగునుగాక. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మదేవా, ఈ వాక్యాన్ని మీరే ఆయా హృదయాల్లో ఉంచి పని చేయనట్లుగా సహాయం చేయమని, అపవాది ఎత్తుకొని పోకుండా ఈ వాక్య ఫలాలు మేము చూచినట్లుగా సహాయం చేయమని, మా ఒక్కొక్కరి జీవితాల్లో ఈ వాక్యం ప్రతిరోజు ఫలించినట్లుగా సహాయం చేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.